ఇక్కడ బిలీవ్ అంటే నమ్మకం, రైట్? మేక్ సంబడి బిలీవ్ అంటే ఒకరిని నమ్మించడం. అట్లాంటి సెంటెన్సెస్ ఏముంటాయి అనేది చూద్దాం. ఇక్కడ ఎగ్జాంపుల్స్ తీసుకుందాం. They make you believe that they are good. ఎప్పుడైనా కావచ్చు, కొన్ని బిజినెసెస్ ఉంటాయి లేకపోతే ఏదైనా ఉంటుంది కదా, వాళ్ళు మంచోళ్ళు అని మీ చేత నమ్మిస్తారు first. That is their investment. Once you trust them, once you believe them, after some days they will cheat you. That's what happens when it comes to lots of businesses, right? So guys, ఇక్కడ they make you believe అంటే వాళ్ళు మిమ్మల్ని నమ్మిస్తారు. ఏమని? That they are good, వాళ్ళు మంచోళ్ళుగా మిమ్మల్ని నమ్మిస్తారు. So don't trust the people so easily, don't believe strangers so easily. అంత ఈజీగా నమ్మొద్దు. ఇక్కడ కాశ్మీర్ the Kerala story అనే ఒక మూవీ వచ్చింది. The movie made the whole nation believe, మొత్తం దేశాన్ని ఆ మూవీ నమ్మించింది. ఏమని? That 32,000 girls from Kerala joined ISIS terrorist outfit. అంటే ఐఎస్ఐఎస్ అనే ఒక ఉగ్రవాద సంస్థలో 32,000 మంది గర్ల్స్ చేరినట్టుగా the movie made the whole nation believe, మొత్తం దేశాన్ని నమ్మించింది. But later the director of the movie said, the director himself said that it was only 3 girls, not the 32,000, it was only 3 girls. Okay, ఇట్లా అన్నమాట. The movie made the whole nation believe అంటే మొత్తం దేశాన్ని ఆ మూవీ నమ్మేలా చేసింది. ఏమని? That 32,000 girls from Kerala joined ISIS terrorist outfit. అంటే ఐఎస్ఐఎస్ అనే ఉగ్రవాద సంస్థలో చేరినట్టుగా, 32,000 మంది చేరినట్టుగా ఆ మూవీ నమ్మించింది. But later the director went on to confirm that it was only 3 girls that joined ISIS. Only ముగ్గురు మాత్రమే జాయిన్ అయ్యారు. తర్వాత మూవీ అనౌన్స్ చేసింది the team of the movie. Anyway, did he make you believe that he was good? అతను మంచోడు అని నిన్ను నమ్మించాడా? అతను మంచోడు అని నిన్ను నమ్మించాడా? ఇక్కడ ఏమని చెప్తున్నాము? క్వశ్చన్ అడుగుతున్నాం. నమ్మించాడా అని అడిగినప్పుడు did he make you believe, అతను నిన్ను నమ్మేలా చేశాడా? అతను నువ్వు నమ్మేలా చేశాడా? Like did he make you believe, అతను నిన్ను నమ్మించాడా? That he was good, అతను మంచోడు అని నిన్ను నమ్మించాడా అని అడిగినప్పుడు ఈ విధంగా క్వశ్చన్ చేయొచ్చు. Okay, what makes you believe people so easily? అంత ఈజీగా ఎలా నమ్ముతావు నువ్వు? అలా నమ్మేలా నిన్ను ఏది డ్రైవ్ చేస్తుంది? అంత ఈజీగా ఎలా నమ్ముతావు? ఓకే, ఇట్లా నమ్మేలా ఏం చేస్తుంది అని చెప్పడానికి ఇట్లా what makes you believe people so easily, అందరినీ ఈజీగా నమ్మేలా నిన్ను ఏది నమ్మిస్తుంది నీతో అని అడగడానికి ఈ విధంగా అడుగుతాం. Okay, well guys, I don't want to make you believe that I love you always.
ప్రతిసారి నేను నిన్ను నమ్మించాలనుకోవట్లేదు. నేను నిన్ను లవ్ చేస్తున్నానని ప్రతిసారి నేను నిన్ను నమ్మించాలనుకోవట్లేదు అని చెప్పాలనుకోండి. I don't want to make you believe that I love you all the time. ప్రతిసారి నేను నిన్ను లవ్ చేస్తున్నట్టుగా నేను నిన్ను నమ్మించాలని అనుకోవట్లేదు. ఈ విధంగా మళ్ళీ మనం క్వశ్చన్స్ కూడా అడగవచ్చు. Do you want to make me believe? Okay, do you want to make me believe అంటే నువ్వు నన్ను నమ్మించాలనుకుంటున్నావా, ఇట్లా, right? I don't want to make you believe అంటే నేను నిన్ను నమ్మించాలని అనుకోవట్లేదు. Do you want to make me believe అంటే నువ్వు నన్ను నమ్మించాలనుకుంటున్నావా? I don't want to make you believe అంటే నేను నిన్ను నమ్మించాలనుకోవట్లేదు. వెల్, ఇక్కడ I don't want to make you believe that I love you all the time అంటే నిన్ను లవ్ చేస్తున్నట్టుగా ప్రతిసారి నేను నిన్ను నమ్మించాలని అనుకోవట్లేదు, రైట్? ఈ విధంగా kids make their parents believe that they are crying. Kids ఏం చేస్తారు? వాళ్ళు ఏడుస్తారు, like they pretend actually, right? వాళ్ళు నమ్మిస్తారు, నటిస్తారు అట్లా. ఏమని? Kids make their parents believe, వాళ్ళ పేరెంట్స్ని నమ్మిస్తారు. ఏమని? That they are crying, ఏడుస్తున్నట్టుగా నమ్మిస్తారు. And they put forward their demands, whatever they want anyway, right? ఈ విధంగా కూడా యూజ్ చేయొచ్చు. You can't make them believe that you speak fluent English. అంటే వాళ్ళను నమ్మించలేవు, ఫ్లూయెంట్ ఇంగ్లీష్ మాట్లాడుతున్నట్టుగా నువ్వు నమ్మించలేవు. ఓకే, ఎందుకంటే you have to speak English fluently. నువ్వు ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మాట్లాడాలి తప్ప మాట్లాడుతున్నట్టు నటించలేవు. Because you know they will catch you somewhere, they will find you, they will catch you up while making some mistakes or whatever. ఇట్లా అన్నమాట. You can't make them believe, నువ్వు వాళ్ళని నమ్మించలేవు that you speak fluent English. Okay, well, ఇక్కడ politicians make the people believe every time. రాజకీయ నాయకులు ప్రజల్ని నమ్మిస్తూనే ఉంటారు ఆల్ the time. Okay, వీళ్ళు నమ్ముతూనే ఉంటారు, వాళ్ళు నమ్మిస్తూనే ఉంటారు. They keep believing and of course the politicians always make the people believe, నమ్మిస్తూనే ఉంటారు. Nobody can make me believe everything whatever. Nobody can make me believe, నన్ను ఎవ్వరూ నమ్మించలేరు. అన్లెస్ I believe, నేను నమ్మితే తప్ప. Unless I get to know, నేను తెలుసుకుంటే తప్ప. Nobody can make me believe. Okay, ఈ విధంగా అంటే నన్ను ఎవరూ నమ్మించలేరు. So guys, make somebody believe అంటే ఈ విధంగా చెప్పాలి.